andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఈ ఇద్దరు కూడా చాలా శక్తివంతమైన నిర్ణయాలు తీసుకోవడంలో చాలా పెద్ద పాత్రలే పోషించే వ్యక్తులు అని చెప్పొచ్చు. ఒకరేమో సొంతంగా పార్టీ పెట్టి పైకొచ్చిన తీరు, పెద్ద పెద్ద వాళ్ళని సైతం ఎదిరించి నిలబడ్డ తీరు ఒక ఇన్స్పిరేషన్ అయితే, మరోవైపు ముఖ్యమంత్రి స్థాయిలో నుంచి ప్రధాని స్థాయి దాకా వచ్చిన తీరు మరోవైపు. అయితే ఇక andhra pradesh విషయానికి వస్తే chandrababu నాయుడు గారితో 2014 నుంచి కూడా జతగట్టి 2019లో అధికారంలోకి రాగలిగారు. మళ్ళీ అదే మాదిరిగా 2024లో సైతం ఈ ముగ్గురు chandrababu, pawankalyan ఎన్డీఏ సర్కార్ కూటమిగా జతగట్టి అధికారంలోకి రాగలిగారు. andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu ప్రస్తుతం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. chandrababuతో చేతులు కలిపి అధికారంలోకి రాగలిగారు. కానీ అదే చెయ్యి పట్టుకొని ఆయన చెప్పిన హామీలను అమలు చేసే కార్యక్రమం మాత్రం ఎన్డీఏ చేయలేకపోతుంది. అలా చేయలేకపోతున్న విషయాన్ని కూడా ప్రజలు ఇప్పటికే చాలా గట్టిగా గ్రహించేశారు. కేవలం ఎన్నికల కోసం, గెలుపుల కోసం మాత్రమే కష్టపడే మీరు ప్రజలకిచ్చిన హామీల విషయంలో ఎక్కడా కూడా అవకాశం తీసుకోరు. కేవలం గెలుపు మాత్రమే కావాలా, ఇచ్చిన హామీలు అవసరం లేదా? ఇక్కడ మరో పాయింట్, కేంద్ర ఎన్డీఏ సర్కార్ చాలా తెలివిగా ఎన్నికలకు ముందు బిహేవ్ చేసిందని చెప్పాలి. కేవలం chandrababu, pawankalyan ఇద్దరే మేనిఫెస్టోను విడుదల చేశారు. బీజేపీకి సంబంధించిన వ్యక్తి పక్కన నిలబడి ఉన్నప్పటికీ ఆయన కనీసం పేపర్ కూడా పట్టుకునే ప్రయత్నం చేయలేదు. అంటే మేనిఫెస్టో వైపు తొంగి కూడా చూసే ప్రయత్నం చేయలేదు. ఇక్కడే అప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. మేము ఎలాగో ఇవ్వలేం కాబట్టి వీళ్ళతో జతగట్టి మేం బద్నాం అవ్వడం దేనికి అనే సంకేతం ఇవ్వకనే ఇచ్చేశారు ఎన్డీఏ సర్కార్. అచ్చంగా వాళ్ళు ఇచ్చిన సంకేతం అలాగే ఉంది. ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో jagan చెప్పింది అలాగే ఉంది. ఇవేవి కూడా జరిగే పరిస్థితి కాదని, ఇప్పటికే ప్రస్తుతం ఉన్న బడ్జెట్ 70,000 కోట్లు ఖర్చు పెట్టేదానికి సంవత్సరానికి ఇబ్బంది పడుతున్న ఈ కార్యక్రమంలో chandrababu చెప్పిన హామీలు వర్షం ఇవ్వాలి అంటే దాదాపు 1,30,000 కోట్లు తేవాలని, ఇక్కడ 70,000 కోట్లకే దిక్కు లేదు, ఇబ్బంది పడుతున్న కార్యక్రమంలో మరో 50-60 కోట్లు ఎక్కడికే తెస్తారు, ఏం జరుగుతుంది అని ఆయన లెక్కలతో సహా jagan కుండబద్దలు కొట్టారు. ఆ రోజు jagan చెప్పిందే నేడు కూటమి సర్కార్లో స్పష్టంగా చేస్తుండటం, అధికారంలోకి వచ్చాక వాళ్ళ పనితీరు, వాళ్ళ ఖర్చు అన్నీ చూస్తుంటే నిజంగా ఇచ్చిన హామీలు అమలు చేయడం చాలా కష్టతరమే. ఇక ఇదే విషయంలో ఎన్డీఏ సర్కార్ ముందస్తు ప్లాన్లో భాగంగా ఎప్పుడు ఎటువైపు డైవర్ట్ అవుతారో కూడా చెప్పవచ్చు. ఎన్డీఏ మొదటి నుంచి కూడా గతంలో 2014లో చూసుకున్న chandrababu వైపు నిలబడ్డారు. ఆ తర్వాత 2019లో jagan అధికారంలోకి బ్లాస్టింగ్ మాదిరిగా ప్రభంజనంతో దూకుడుతో రాగానే జగన్ను ఎన్డీఏలోకి ఆహ్వానించారు. అనేక సందర్భాల్లో జగన్తో జతకట్టాలని ప్రయత్నాలు చేశారు. కానీ ఎజెండా బాగుంది కాబట్టి సింగిల్గానే పోతానని, ఎలాంటి పెద్దవాళ్లతో సహా ఒప్పందాలు చేసుకోను, జతను కట్టను అని అనేక సందర్భాల్లో jagan కుండబద్దలు కొట్టేసరికి అది కేంద్రంకు కాస్త కష్టపని తీరైంది. ఇక మళ్ళీ chandrababu వంక చూడడం జరిగింది. అల్టిమేట్గా chandrababu, పవన్ మోడీ ముగ్గురు కూడా జతగట్టి మళ్ళీ అధికారంలోకి రాగలిగారు. కానీ ఇక్కడ అసలు సినిమా ఇప్పుడే మొదలైందంటున్నారు చాలామంది రాజకీయ పెద్దలు. అధికారంలోకి రావడం కాదు కదా, చెప్పినవి చేస్తేనే ఉంటుంది దమ్ము. 2019లో అధికారంలోకి వచ్చిన jagan ఏ మాదిరిగా సంక్షేమాన్ని ఇచ్చాడో అందరికీ తెలుసు. బడికి పోయే విద్యార్థి నుంచి ఇంట్లో కూర్చున్న అవ్వాతాత వరకు ప్రతి ఒక్కరికి పేదలకు అండగా నిలిచిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ప్రజలు ఈరోజు కోల్పోతున్నది ఏందయ్యా అంటే మానవత్వంతో కూడిన ప్రభుత్వం. ఆనాడు ఏ చిన్న ఘటన జరిగినా స్పందించే రకం jagan రకం. ఎక్కడ ఏది జరిగినా ఆర్థికంగా భరోసానిచ్చే ఆప్యాయత చూపిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు అవేవి కనిపించకుండా పోయాయని తీరా చూస్తే ఇంటికొచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా తగ్గిపోయే కార్యక్రమం చేస్తున్న ఈ కూటమి సర్కార్కు ప్రజానికం గట్టి హెచ్చరికలే జారీ చేయడం ప్రారంభించింది. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలల్లో ఇప్పటికే దాదాపుగా 70-80 వేల కోట్లు అప్పులు తెచ్చేశారు. ఏందిది, సంవత్సరానికి 1,00,000 టార్గెట్ పెట్టుకున్నారా ఏంటి అని అంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అప్పులు తేవడంలో సక్సెస్ అయిపోయిన కూటమి సర్కార్ పేదలకు ఇచ్చిన హామీల వర్షం, సూపర్ 6 లాంటి పథకాలు కనీసం పేరు కూడా ఎత్తే ప్రయత్నం చేయడం లేదు. chandrababu చేయడం లేదు, డిప్యూటీ సీఎం pawankalyan చేయడం లేదు. ఇద్దరు చేస్తున్నది ఏందయ్యా అంటే కేవలం jagan మీద బురద జల్లడమే. ఇప్పుడు సంక్షేమాన్ని ప్రజలకు అందించలేకపోవడానికి గల కారణం కూడా మాజీ ముఖ్యమంత్రి అప్పటి సీఎం జగనే అంటూ కూడా బురద జల్లడం నిజంగా నవ్వులకు నవ్వులాట. సంక్షేమం అంటే jagan పేదలకు డబ్బులు పంచడంలో బటన్ నొక్కితే చాలు డబ్బులు నేరుగా ఎలాంటి దళారుల వ్యవస్థ లేకుండా అకౌంట్కు డబ్బు జమ చేయించే కార్యక్రమం jagan చేస్తే, ఇప్పుడు ప్రభుత్వం కూటమి సర్కార్ పేదలకు పట్టించుకున్నట్టే లేదు. అయితే ఇప్పుడు కేంద్రం కూడా అలర్ట్ అవుతుంది. రాబోయే కొద్ది కాలంలోనే మళ్ళీ జమిలీ ఎన్నికలు అంటున్నారు. జమిలీ కనుక రంగం సిద్ధమవుతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది చాలా పెద్ద కాన్సెప్ట్ అవుతుంది. దీనికి 2-3 సంవత్సరాలు కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుంది. 2027 చివరిలో కానీ 2028 మొదట్లో కానీ ఖచ్చితంగా ఎన్నికలు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అదే జరగాలంటే ఖచ్చితంగా చాలా వ్యూహాత్మకంగా ఎత్తుగడ్డ వేయాల్సిందే. ఇక్కడ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ చాలా పెద్ద స్టెప్స్ తీసుకుంటోంది. ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు ఏ పార్టీ వైపు ప్రజల మొగ్గు ఎటువైపు ఉన్నారో చూసి ఆ పార్టీలను దగ్గర చేర్చుకునే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇప్పుడు chandrababu పవన్ కాదని మళ్ళీ jagan వైపే అడుగులు వేసే కార్యక్రమం ఎన్డీఏ సర్కార్ వేగవంతంగా వేస్తోంది. అందులో భాగంగా ఇటీవల విజయసాయిరెడ్డి గారు సైతం మోదీ, అమిత్ షా లాంటి వ్యక్తులకు అపాయింట్మెంట్ ఇచ్చి దొరకడం, మోదీ అమిత్ షా లాంటి వ్యక్తులు విజయసాయిరెడ్డితో చాలాసేపు చర్చలు జరపడం కూడా ప్రధాన చర్చకు దారితీస్తుంది. రాజకీయం ఎప్పుడు ఎటువైపైనా మారొచ్చు. అధికారం అన్నది మెయిన్ ఎజెండా. ఎన్డీఏ మళ్ళీ అధికారంలో ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రజలు ఎటువైపు ఉన్నారో అటువైపు ఉన్న ఆ సర్కారులను పట్టుకోవడమే ఎన్డీఏ సర్కార్ యొక్క ముఖ్య ఉద్దేశం.
chandrababu, pawankalyan జతగట్టినారు, వీళ్ళ పరిపాలన చూస్తున్నారు. వాళ్లకు మరింత సమయం కూడా ఉంది. ఈ సమయంలోపు గనక తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతారా, ప్రజల మన్ననలు పొందుతారా అన్నది చూడాలి. ఒకవేళ ప్రజల మన్ననలు పొందలేని పక్షాన ప్రజల వ్యతిరేకత భారీగా ఇటువైపు వచ్చిందనుకోండి, జగన్కు మోదీ జత కట్టడం 100% న్యాయంగానే ఉంటుంది. ఇక్కడ jagan జత కట్టడం అంటే ఏదో పార్టీ విలీనం చేయడమో లేదంటే ఎన్డీఏలోకి దూకడమో కాదు, కేవలం అభిప్రాయాల్లో మాత్రమే ఓకే అని చెప్పడం. పార్టీలు వేరు వేరు అయినప్పటికీ కూడా మోదీ వైపు నిలబడ్డం తప్ప జాయిన్ అవ్వడం కాదు. చాలా ఉంది జాయిన్ అవ్వడం వెనక, కానీ ఆ జాయిన్ అయ్యేది జతలు కట్టేది jagan చేయబోరు. ఏదేమైనా జనాలకు ఏం కావాలో అటువైపు ఉండడంలో ఎన్డీఏ మొదటి నుంచి చేస్తున్న పనే. 2014లో అదే చేసింది, 2019లో జగన్ను వంచుకున్న కార్యక్రమం చేస్తే అక్కడ ఫెయిల్ అయింది. మళ్ళీ 2024లో చంద్రబాబును జతగట్టి ఖచ్చితంగా అధికారంలోకి రాగలిగింది. కాబట్టి వాళ్లకు ఇవి వెన్నతో పెట్టిన విద్య లాంటి వ్యవస్థలే. వీటిని పట్టుకొని ముందుకు అడుగులు వేయడంలోనే వాళ్ళు సక్సెస్ కూడా అవుతున్నారు పాత గ్రాఫ్స్ ప్రకారం. కాబట్టి జగన్కు ఉన్న 40% ఓటు బ్యాంకును అదుపు చేసుకోవాలి. ఆయన వైపు నిలబడి ఓడిపోయినా పర్వాలేదు, ఆయన వైపే నిలబడాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది రాజకీయ కోణంలో ఒక దిక్సూచి అనే పద్ధతిగే ఉంటుంది. ఎటు ఏదైనా జరగవచ్చు. కానీ ఇక్కడ మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే కూటమి సర్కార్ అధికారంలోకి రాగలిగానే పూర్తిగా లా అండ్ ఆర్డర్ దెబ్బతింది. హత్యలు, అరాచక శక్తులను ప్రోత్సహించడం తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రోత్సహిస్తుంది. మద్యం విచ్చలవిడిగా పెంచే కార్యక్రమం చేయడం వల్ల అగత్యాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దాడులు, ఘటనలు కూడా విపరీతంగానే పెరుగుతున్నాయి. ప్రజలకిచ్చిన హామీలు, సూపర్ 6 వంటి పథకాలు అమలు చేసే ఆలోచన చేయలేకపోవడం, నెగటివ్ ఇంబ్యాలెన్స్ అవుతున్నప్పటికీ కూటమి పట్టించుకునే ప్రయత్నం ఏమాత్రం చేయకపోవడం, pawankalyan లాంటి వ్యక్తులు సైతం చంద్రబాబుకి భజన చేయడం తప్ప ఇది కరెక్ట్ కాదు అని నిందించి ప్రశ్నించే స్థాయి శక్తి పవన్ లాంటి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఇండిపెండెంట్గా వచ్చానని చెప్పే లీడర్కు లేకపోవడం కూడా చాలా చాలా కూటమికి మైనస్గా మారుతోంది. ఇలాంటి మైనస్లు మరికొన్ని అటాచ్ అయినా, ఇలాంటి మైనస్లు మరికొన్ని జోడి కట్టుకుంటూ పోతే కూటమి పటాపంచలు అవుతుంది. jagan చెప్పిన సింగిల్ డిజిట్ కూడా వచ్చే కష్టమే అనేది క్లియర్గా తెలుస్తుంది.